Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో బియ్యం నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశని ఇలా మంచి కలర్తో అలానే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. మనం బయట హోటల్లో తినే కంటే కూడా ఈ దోశ చాలా చాలా బాగుంటుంది. దోశలు ఎక్కువగా తినడానికి ఇష్టపడే వాళ్ళకైతే కనుక ఇప్పుడు మనం చేసుకునే దోశ ఫేవరెట్ దోశ అయిపోతుందన్నమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఇన్స్టెంట్ దోశ అండ్ అలానే కొబ్బరి పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకోవటానికి ప్యాన్లోకి కొన్ని పల్లీలు వేసుకుని ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా వేయించేసుకోవాలి. ఇలా పల్లీలు మొత్తం కూడా వేగిన తర్వాత నెక్స్ట్ వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ఉంచుకుని బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి ఇందులోనే 3 పచ్చిమిర్చి వేసుకోండి. వీటిని ఇలా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుని ఇలా ఒక్క నిమిషం కూడా అవసరం లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనం వేయించుకుని తీసుకున్న పల్లీల్ని వేసేసుకోండి మిక్సీ జార్లోకి. బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలన్నమాట అన్నీ కూడా. నెక్స్ట్ ఇందాక మనం వేయించుకున్న కొబ్బరి అలానే పచ్చిమిర్చిని కూడా బాగా చల్లారిన తర్వాత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొన్ని వెల్లుల్లి అండ్ అలానే చిటికెడు చింతపండు కూడా వేసుకుని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని తగినంత వాటర్ని వేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పోపు వేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులోని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేగిన తర్వాత 2 ఎండుమిర్చిలను కూడా తుంచుకుని వేసుకుని ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకుని తీసుకున్న పల్లి కొబ్బరి చట్నీలోకి వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. అంతే అండి, మనకి చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి హాఫ్ అన్ అవర్ పాటు వేడి నీళ్ళలో నానబెట్టిన ఎండుమిర్చీలు వేసుకోండి 3. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండిని బయట స్టోర్లో కూడా దొరుకుతుందండి. పొడి బియ్యం పిండిని వేసుకున్నట్లయితే కనుక మనకి క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇందులోనే అదే కప్పులో పావు కప్పు శనగపిండి వేసుకొని నెక్స్ట్ వెల్లుల్లిని ఇలా పొట్టు తీసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజ్ బంగాళదుంపల్ని పొట్టు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. బంగాళదుంపల్ని స్కిప్ చేయొద్దండి. బంగాళదుంపల్ని వేసుకోవడం వలన మనకి దోశకి మంచి కలర్ అండ్ అలానే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట.
నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు పెరుగుని వేసుకోండి. పుల్లటి పెరుగు అయినా సరే లేదా నార్మల్ పెరుగున్నా సరే ఒక కప్పు వేసుకుని ఇందులోనే 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని వీటిని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. మీకు వీలైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులోకి పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా వంట సోడాని వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా అన్నిటికీ బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వీటిని నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇలానే మనం ఇన్స్టెంట్గా దోశ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని వాటర్ చల్లుకుని ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం దోశలు వేసుకున్న ప్రతిసారి కూడా వాటర్ చల్లుకుని ఇలా టిష్యూతో క్లీన్ చేసుకుని ఒక్కొక్క దోశని కూడా వేసేసుకోవాలి. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక గరిటె పిండిని వేసుకుని ఇలా బాగా దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకుని ఇలా చుట్టూరా కూడా దోశ పైన మొత్తం ఇలా ఆయిల్ని వేసుకుని దోశని ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు ఉంచుకుని తర్వాత మీకు ఇష్టమైనట్టు ఫోల్డ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. మనకి దోశలు వేసేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా వన్ బై వన్ ఇలా వేసుకుని పక్కకు తీసేసుకోవటమే. చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి ఇన్స్టెంట్ దోశని ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే మరిన్ని టేస్టీ క్రిస్పీ రెసిపీస్ కోసం Prasanna's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.